RS tutorial YouTube ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మనం గ్రూప్ 2 కట్ ఆఫ్ సంబంధించి మనము సెకండ్ వీడియో చేసుకుంటున్నాం. ఈ సెకండ్ వీడియోలో మనము కమ్యూనిటీ వైజ్ అదేవిధంగా పేపర్ వైజ్ కట్ ఆఫ్లోకి వెళ్ళే ముందు ఈ కట్ ఆఫ్ నేను చెప్పడానికి కొన్ని బేసెస్ ఏంటి అనే అంశాలను మీకు వివరిస్తాను. సో పేపర్ వైజ్గా ఏ పేపర్ ఏ విధంగా వచ్చింది, కఠినత స్థాయి ఏ విధంగా ఉంది, అదేవిధంగా మిగతా మార్క్స్ సంబంధించిన అంశాలను మనం ఒకసారి అనలైజ్ చేద్దాము. ఎందుకంటే పేపర్ 1 అనేది మనకు మ్యాథ్స్ అని కానీ నాన్ మ్యాథ్స్ అని చెప్పేసి తేడా లేకుండా అందరిని ఇబ్బంది పెట్టింది. సో ఈ క్వశ్చన్స్ని చదవడానికి టైం అనేది ఎక్కువ పట్టింది, కానీ ఫైనల్గా ఆన్సర్ కూడా వస్తుందా లేదా అంటే క్లారిటీ లేకుండా అయిపోయింది. నేనైతే వ్యక్తిగతంగా ఫస్ట్ ఆటోమేటిక్ టాపిక్స్ అయితే చేశాను. ఫస్ట్ 30 నిమిషాల్లో 6 క్వశ్చన్లు చేశాను, కానీ ఒకటే క్వశ్చన్కి ఆన్సర్ వచ్చింది. మిగతా 5 క్వశ్చన్లకు ఆన్సర్ అనేది నాకు క్లారిటీ లేకుండా టైం వేస్ట్ అయింది. సో ఇంగ్లీష్ కూడా చాలా మనకు టైం టేకెన్ అనే ప్రాసెస్ చెప్పొచ్చు. సో మనకు ఇంగ్లీష్ అండ్ రీజనింగ్ సంబంధించి 47 క్వశ్చన్లు రావడం జరిగింది. అదేవిధంగా కెమిస్ట్రీ లాంటి సబ్జెక్ట్లో అయితే మనకు చాలా లోతుగా వెళ్ళి క్వశ్చన్స్ అడిగారు. దీంట్లో స్పెషలైజేషన్ ఉంటే తప్ప మనం ఆన్సర్ చేయలేము. ఆ విధంగా అయితే క్వశ్చన్లు రావడం జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడ మిగతా సబ్జెక్ట్ చూస్తే current affairs and international events కలిపి మనకు 35 క్వశ్చన్లు, జనరల్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి 13 క్వశ్చన్లు వచ్చాయి. So geography related world, India and Telangana geography కలిపి 20 ప్రశ్నలు రావడం జరిగింది. అదేవిధంగా India and Telangana culture point of view 15 క్వశ్చన్లు వచ్చాయి. ఈ కొన్ని కల్చర్ సంబంధించి కొన్ని క్వశ్చన్లు అయితే ఇన్డెప్త్ యూపీఎస్సీ స్టాండర్డ్లో చాలా ప్యూర్ కల్చర్ క్వశ్చన్స్ వచ్చాయి. వాటిని చేయడం అనేది చాలా కష్టతరమైన అంశము. సో ఇది ఫ్రెండ్స్ మనకు పేపర్ 1 సంబంధించిన అనాలసిస్. అదేవిధంగా మనకు పేపర్ 2 సంబంధించి మనం చూసుకుంటే పేపర్ 2 అనేది మనకు పాలిటీ చాలా ఈజీ వచ్చింది, సొసైటీ కూడా ఈజీ వచ్చింది. బట్ హిస్టరీ అంశానికి వచ్చేసరికి చాలా టఫ్గా వచ్చింది. సో ఓవరాల్గా మనము క్వశ్చన్స్ని ఆన్సర్ చేయగలమని అయితే మనకు చాలా ఈజీ అనిపించింది. బట్ ఈ హిస్టరీ పేపర్ చేసిన తర్వాత మనకు ఇందులో కూడా స్కోర్ అనేది చాలా వరకు తగ్గిపోతుందని మనం చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్ ఇది పేపర్ 2కి సంబంధించింది. ఆ తర్వాత పేపర్ 3. సో పేపర్ 3 గురించి మనము ఇక్కడ నేను స్పెషల్గా చెప్పాల్సింది ఏం లేదు. ఎందుకంటే ఎకానమీ అంటే గతంలో కొంచెం భయం ఉండేది, ఇప్పుడు ఆ భయం అనేది మనకు 2-3 రెట్లు పెరిగిందని చెప్పొచ్చు. సో ఎకానమీలో క్వశ్చన్ చేయడం అనేది ఎప్పటికప్పుడు ఈ విధంగానే ఉంటుందా, ఎకానమీ పేపర్ ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉందని మనం చెప్పొచ్చు. సో ఇక్కడ మనకు ఎకానమీ పేపర్లో వచ్చేసి ఏంటంటే మనకు క్వశ్చన్ పేపర్ అనేది ఆగస్టు ముందు ప్రిపేర్ చేస్తే మనకు చాలా ఇబ్బంది అవుతుందని మనం భావించాం కాబట్టి మనము మన భయానికి అనుగుణంగానే మన భయాన్ని నిజం చేస్తూ ఆగస్టు ముందు ప్రిపేర్ చేసిన క్వశ్చన్ పేపర్ అనేది రావడం జరిగింది. చాలా ఓల్డ్ డాటా, సో 2020-21కి సంబంధించి డాటా అడిగారు. సో మనకు ముఖ్యంగా మన ఇండియన్ ఎకానమీ అంశంలో అయితే మనకు 2021-22 బడ్జెట్ సంబంధించిన అంశాలు, బడ్జెట్ అండ్ సర్వే అంశాలు చాలా ఎక్కువగా అడిగారు. సో తెలంగాణ ఎకానమీలో కూడా ఓల్డ్ అంశాలను ఎక్కువగా అడగడం జరిగింది. సో సర్వే, అదేవిధంగా కాన్సెప్ట్ సంబంధించిన అంశాలను మిక్స్ చేయడం జరిగింది ఈ క్వశ్చన్స్లో. ఈ నేపథ్యంలో చదివి అర్థం చేసుకొని వాటికి ఆన్సర్ ఐడెంటిఫై చేయడానికి చాలా ఎక్కువ సమయం పట్టిందని చెప్పొచ్చు. అదేవిధంగా మనకు అభివృద్ధి మరియు మార్పు ఈ థర్డ్ సెక్షన్లో కూడా చట్టాలపైన, అదేవిధంగా వీటి మీద అనేక అంశాలను అయితే అడగడం జరిగింది. ఓవరాల్గా మనకు కాన్సెప్ట్స్ పైన ఎక్కువ ప్రశ్నలు వచ్చాయి. నేషనల్ ఇన్కమ్ కావచ్చు, అదేవిధంగా పావర్టీ కావచ్చు, పాపులేషన్ కావచ్చు, ఇలాంటి అంశాల మీద మనకు చాలా ఎక్కువ ప్రశ్నలు కాన్సెప్ట్ మీద అయితే రావడం జరిగింది. సో మన కాన్సెప్ట్ ఎకానమీలో ఏ విధంగా వచ్చాయంటే ఫ్రెండ్స్, మనకు కాన్సెప్ట్ ప్లస్ మనకు ఈ సంబంధించిన సర్వే కానీ బడ్జెట్ కానీ ఇలాంటి కాంబినేషన్లో క్వశ్చన్స్ రావడం జరిగింది. సో అదేవిధంగా మనకు పేపర్ 4 ఇది హైయెస్ట్ స్కోరింగ్, ఎక్కువ మంది దీంట్లోనే స్కోరింగ్ చేస్తారు కాబట్టి ఎకానమీలో వీక్ ఉన్న వాళ్ళు కావచ్చు, పేపర్ 1లో తక్కువ వచ్చినాయని భావించే వాళ్ళు పేపర్ 4లో ఎక్కువ స్కోరింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే మనం అనుకున్నట్టుగానే పేపర్ అనేది చాలా సింపుల్గా అనిపించింది మనం ఎగ్జామ్ హాల్లో చూసినప్పుడు. బట్ ఎగ్జామ్ హాల్ నుంచి ఒక్కసారి బయటకు వచ్చిన తర్వాత చూస్తే ఆ క్వశ్చన్ల స్థాయి, టఫ్నెస్ అనేది చాలా ఎక్కువగా ఉంది. సో ఇక్కడ కూడా స్కోరింగ్ తగ్గే అవకాశం ఉంది. బట్ ఏది ఏమైనప్పటికీ 4 పేపర్లలో మనకు paper 4 Telangana movement and state ఫార్మేషన్లో so అత్యధికంగా స్కోరింగ్ చేసే అవకాశం ఉంది అభ్యర్థులకు. సో ఈ అన్నిటి నేపథ్యంలో ఫ్రెండ్స్ మనకి ఇక్కడ మనము పేపర్ వైజ్గా ఈ విధంగా మనమైతే కట్ ఆఫ్ ఉండబోతుందని మనము ఊహించబోతున్నాము. సో మనకి ఇక్కడ ఏంటంటే దీనికి బేస్ ఏంటంటే మనకు బుక్స్ కావచ్చు, అదేవిధంగా కోచింగ్ సెంటర్లు కూడా అన్నీ ఫెయిల్ అయ్యాయి. సో మనం ఒక ఎగ్జామ్కి చదివేటప్పుడు ఒక సబ్జెక్ట్కి 10, 8 ఇట్లా అంటే రకరకాల రిసోర్సెస్ ఉంటాయి కదా. మనకు ప్రతి సబ్జెక్ట్కి కనీసం 5 రిసోర్సెస్ అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఒకటే హిస్టరీ తీసుకొని హిస్టరీకి 5 బుక్స్ 5 ఆథర్లు చదవలేం కాబట్టి సో మనకు కొన్ని అటు ఇటు ఉంటాయి. బట్ కొన్ని ఏం చేశారంటే కొన్ని మిస్ అవుతాం మనం, ఎంత చదివినప్పటికీ ఆథర్స్ ఎక్కువ ఉంటారు, సోర్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొన్ని మిస్ అవుతాము. కొన్ని ఏం చేశాయంటే మనకు ఎక్కడ కూడా ఏ సిలబస్లో లేనివి అవుట్ ఆఫ్ సిలబస్ కూడా రావడం జరిగింది. కాబట్టి అదేవిధంగా మనకు ఎగ్జామ్ హాల్ ప్రెజర్ అనేది కూడా, ఎగ్జామ్ హాల్లో ప్రెజర్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీటిని కూడా తట్టుకునే నేపథ్యంలో మనకు సేఫ్ స్కోర్ ఎంత వస్తే సేఫ్ స్కోర్ అనే అంశాన్ని నేనైతే ఇక్కడ మీ ముందు ప్రజెంట్ చేయబోతున్నాను. సో ఇక్కడ ఏంటంటే మనకు ఫ్రెండ్స్, మన ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ సంబంధించిన ఈ వీడియోని ఖచ్చితంగా మీరు మన RS Tutorial ఛానల్ని ఆదరిస్తారని భావిస్తూ ఈ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ లేదా సేఫ్ స్కోర్ అనే చెప్పొచ్చు. మనం సింపుల్గా చెప్పాలంటే ఈ సేఫ్ స్కోర్ని మేము ముందుకు తీసుకొస్తున్నాను. సో దీనికి ఒక 5 మార్కులు ప్లస్ are minus ఉండొచ్చు, అంతకు మించిపోయే అవకాశం లేదు. సో ఇక్కడ మనకు పేపర్ 1లో 60, సో పేపర్ 1 60, 15 అండ్ 75 అని ఈ ఫార్మాట్లో ఇచ్చాను కదా. సో దీని మీనింగ్ ఏంటంటే ఇక్కడ 60 క్వశ్చన్లు చేయగలము పేపర్ 1లో. ఖచ్చితంగా ఒక ఎగ్జామ్ కోసం ఖచ్చితంగా జాబ్ కొట్టాలని ప్రిపేర్ అయిన అభ్యర్థి ఖచ్చితంగా 60 క్వశ్చన్లకు అయితే ఆన్సర్ చేయగలడు. సో మిగతా అన్నింటినీ దిద్ది వచ్చినంత మనం జస్ట్ అట్లా బబుల్ చేసి వచ్చినా కానీ 15 క్వశ్చన్లకు 15 రైట్ అయితే ఓవరాల్గా 75 మార్కులకు మనకు పేపర్ 1లో వచ్చే అవకాశం ఉంటుంది. సో పేపర్ 1లో 75 మార్కులు వస్తున్నాయంటే మనం అది సేఫ్ స్కోర్గా భావించవచ్చు. సో అదేవిధంగా పేపర్ 2లో 87 మార్కులకు మనము చేయవచ్చు. మిగతావి బబుల్ చేసి వచ్చిన 10 వస్తాయి. ఓవరాల్గా 97 మార్కుల వరకు పేపర్ 2లో మనము మినిమం సేఫ్ స్కోర్ అని చెప్పవచ్చు. పేపర్ 3 అంశానికి వచ్చేస్తే సో మనం అందరం ఊహించినట్టుగానే పేపర్ 3లో ఒక 70 మార్కుల వరకు ఆన్సర్ చేయవచ్చు. ఎందుకంటే కాన్సెప్ట్ మీద ఎక్కువ క్వశ్చన్లు అడిగారు కాబట్టి దీని మీద కొంచెం పట్టున్న వారు ఖచ్చితంగా 70 మార్కులు చేయొచ్చు. పేపర్ 1 కంటే పేపర్ 3 చాలా బెటర్ అని చెప్పొచ్చు. సో 10 మార్కులు మనం బబుల్, సో 70 చేసిన తర్వాత మిగతా 80 క్వశ్చన్లను మనం జస్ట్ ఇట్లా బబుల్ చేసి వస్తే 10 మార్కులు వచ్చినా కానీ 80 మార్కులు సేఫ్ స్కోర్. అదేవిధంగా మనకు పేపర్ 4 అనేది 95 మార్కులు చేయొచ్చు. దానికి మనం బబుల్ చేసిన తర్వాత ఒక 7 8 కలిసిన 100 ప్లస్. సో 100 ప్లస్ అనేది పేపర్ 4లో సేఫ్ స్కోర్. సో ఈ విధంగా మనకు ఓవరాల్గా ఈ 4 పేపర్లు కలిపి 360 మార్కులు వస్తే మనకు ఏదో సేఫ్ స్కోర్గా భావించవచ్చు ఫ్రెండ్స్. ఇది నేను చాలా అనాలిటికల్గా పేపర్ని 2-3 సార్లు చూసిన తర్వాత అనేక మంది ఎక్స్పర్ట్స్ వారి అనాలిసిస్ విన్న తర్వాత మీకు ఈ కట్ ఆఫ్ అనేది మేము ముందుకు తీసుకొస్తున్నాను. సో పేపర్ 1లో 75, పేపర్ 2లో 97, పేపర్ 3లో 80, పేపర్ 4లో 103 మార్కులు మనము సేఫ్ స్కోర్గా భావిస్తే ఓవరాల్గా టోటల్ మార్క్స్ కలిపి 360కి తక్కువ వస్తే మనకు జాబ్ వచ్చే అవకాశం లేదు. బట్ జోన్ వారీగా, కమ్యూనిటీ వారీగా, సో ఆ విధంగా మనకు స్టేట్ లెవెల్ పోస్టులు ఉన్నాయి, ఆ విధంగా మనకు మల్టీ జోన్ పోస్టులు ఉన్నాయి కాబట్టి కొంత అటు ఇటు మార్పు ఉంటుంది. బట్ 360 వస్తే మనం సేఫ్ స్కోర్గా భావించవచ్చు. మనము మెరిట్ లిస్ట్లో మన నెంబర్ ఉండే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనము ఇక దీనికి సంబంధించి ఈ వీడియోకి సంబంధించి చివరి దశకు చేరుకున్నాం. ఇక్కడ ఏంటంటే మనకు కేటగిరీ వైజ్గా మేల్ ఫీమేల్ వారీగా మనమైతే ఇక్కడ ఎంత ఉండబోతుందనే అంశాన్ని ఇచ్చాము. ఇక్కడ ఓపెన్ కేటగిరీలో మేల్కి 375, ఫీమేల్ అయితే 360 వస్తే సేఫ్ స్కోర్గా భావించవచ్చు. బీసీఏ మరియు బీకి 367 నుంచి 63, అదేవిధంగా బీసీసీ 358, 342, బీసీడీలో 370 నుంచి 368 వస్తే సేఫ్. బీసీఈలో అత్యల్పంగా 358 నుంచి 335. సో ఫ్రెండ్స్, ఈ బీసీఈ కంటే చాలా తక్కువగా ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ ఉంది, 350 నుంచి 335. సో ఇది ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్. అదేవిధంగా మనకు ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీకి చూస్తే ఎస్సీకి 360 మేల్, ఫీమేల్ వచ్చేసి 340. ఎస్టీ కమ్యూనిటీలో 355 మేల్కి వస్తే 345 ఫీమేల్కి రావాలి. ఇవి మనము కట్ ఆఫ్ ఈ విధంగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా వచ్చేసి మనకు 360 అనేది మనం సేఫ్ స్కోర్గా భావించవచ్చు. సో ఈ ఎగ్జామినేషన్లో 400, అదేవిధంగా 420 ఆ విధంగా లేకుంటే 450 ఇట్లా రావడం అనేది మనం అసాధ్యమనే చెప్పవచ్చు. సో ఏది ఏమైనా కానీ మనకు గ్రూప్ 1 రిజల్ట్ వచ్చిన తర్వాత, మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాతనే గ్రూప్ 2 వస్తుంది, గ్రూప్ 2 వచ్చిన తర్వాతనే group 3 వస్తుంది. కాబట్టి గ్రూప్ 2లో కూడా కొంత టాపర్స్ గ్రూప్ 1లో పోతే కొంచెం తగ్గొచ్చు కట్ ఆఫ్. అదేవిధంగా గ్రూప్ 2 కంప్లీట్ అయిన తర్వాత group 3 రిజల్ట్ ఇస్తే మనకు గ్రూప్ 3లో కూడా కట్ ఆఫ్ చాలా తగ్గే అవకాశం ఉంది. సో మనం గ్రూప్ 3కి సంబంధించి కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుందనే అంశం మీద కూడా త్వరలో ఒక వీడియో చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన RS Tutorial YouTube ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ మొబైల్లో పొందడానికి పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. So thank you very much. జై హింద్.